ముందు పిల్లలకి తీసుకోండి.
ఏంటన్నా చాక్లెట్లు తినే వయసు పోయిందిరా. చాలు సార్.
అధినాయక జయ హే
భారత భాగ్య విధాత, సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే, హే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. మనము పశుగణాభివృద్ధి సంస్థ మన జిల్లాలో సాధించిన ప్రగతిని కూడా మనం మాట్లాడుకుంటూ ఈ యొక్క జెండా వందనాన్ని చేయటానికి ముందుగా వందే మాతర గీతాన్ని ఆలపిద్దాము. వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలం, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత మధుల శోభిని, సుభాషిణి సుమధుర భాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. జెండాని ఆవిష్కరించవలసిందిగా మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని కోరుతున్నాను.
అది కట్టిన తర్వాత ఫ్లాగ్ చేయండి. మనకి గణతంత్ర దినోత్సవంకి గతం కంటే భిన్నంగా మన ఏపీఎల్డీఏ నుంచి అన్ని డిఎల్డిఎల్లో కూడా మనము బాగా పనిచేసిన సిబ్బందికి అభినందిస్తూ, ప్రోత్సహిస్తూ మనం ఒక ప్రశంసా పత్రాల్ని అందజేస్తాము. అయితే ఈ సంవత్సరము మనం బాగా పనిచేయటానికి మంచిగా మన ఏపీఎల్డిఏ స్కీమ్స్ని ముఖ్యంగా సెక్సార్టెడ్ సెమెన్ కానివ్వండి, ఇంకా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా బాగా సద్వినియోగం చేసుకుని వాళ్ళ అభివృద్ధికి బాగా మన అందరికీ డిపార్ట్మెంట్కి సిబ్బందికి సహకరించిన వాళ్ళు బాగా జిల్లాలు బాగా అభివృద్ధి చెందిన రైతులకు కూడా ఈ సంవత్సరము ఏపీఎల్డిఏలోను డిఎల్డిఏలో కూడా రైతుల్ని మనము మన జిల్లాలో రెండు డివిజన్లో రెండు డివిజన్లో ఒక రైతులను కూడా గుర్తించి ఒకరిని మాధవరావు గారు కొత్తపల్లి కావలి మండలం వారిని మనము గుర్తించడం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మరి సెక్సార్టెడ్ సెమెన్ ఏదైతే మనము బాగా ఇంప్లిమెంట్ చేయాలి, రైతులకి పెయ్యదూడలను ఇవ్వటం ద్వారా వాళ్ళకి మంచి బ్రీడ్ని అందించి పాల ఉత్పత్తిని పెంచాలనే లక్ష్యాన్ని పెట్టుకుని గత రెండు సంవత్సరాలుగా మనం పనిచేస్తున్నాము. దానిలో ఒక్కరైతే ఒక ఆరు దూడల్ని పైగా మనకి వాళ్ళకి కలిగించాడు, ఇంకా కూడా చేస్తారని రామిరెడ్డి గారు తాటిపర్తి గ్రామం నుంచి వచ్చారు. వారికి కూడా మనందరి తరఫున అభినందిస్తున్నాం. వాళ్ళకి కూడా ప్రశంసా పత్రాలని మెమోంటో ఇచ్చి వాళ్ళని సత్కరించే కార్యక్రమాన్ని మనం చేద్దాం. ఈ సందర్భంగా ఈఓ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈరోజు కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ టి సోమయ్య గారు, పర్సన్ ఇన్ఛార్జి మన డిఎల్డిఏ కొవ్వూరు వారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులు మన మాధవరావు గారికి, అలాగే రామిరెడ్డి గారికి, ఇక్కడ ఈరోజు ఆ యొక్క సన్మాన గ్రహీతలైనటువంటి మన కృష్ణంరాజు గారికి, అలాగే ప్రేమ్ కుమార్ గారికి, షణ్ముఖానికి, అలాగే మన డిఎల్డిఏ స్టాఫ్ సిబ్బందికి అందరికి కూడా ఈ డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాం? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి మన భారతదేశానికి ఎంతోమంది త్యాగధనుల యొక్క వారి యొక్క ప్రాణాలు అర్పించి మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావటంలో వారు మరి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాడి మనం స్వతంత్రాన్ని సాధించుకున్నాం. అయితే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు ఒక పరిపాలన చేసుకునేదానికి మనకు ఒక రాజ్యాంగం కావాలి అనేటువంటి కార్యక్రమంలో మరి అప్పుడు ఒక మీటింగ్ వేసుకుని ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ఆ కమిటీలో మరి రాజేంద్ర ప్రసాద్ గారికి అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో మరి ఆయన ఎంతో ప్రపంచ మేధావి కాబట్టి అనేక దేశాల్లో ఉన్నటువంటి ఆ రాజ్యాంగాలన్నీ కూడా క్రోడీకరించి ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు తీసుకురావటం, రాయటానికి వాళ్ళు ఎంతో శ్రమించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క ఈ రాజ్యాంగం రాసిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో మనకి ఇది అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మనం మన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుని మనం అభివృద్ధి చెందటం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. గణతంత్ర ఉత్సవం అంటే మన రాజ్యాంగానికి అమల్లోకి వచ్చినటువంటి ఈ దినం. రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనమంతా కూడా మనం అభివృద్ధి చెందుతున్నాం, అభివృద్ధి చెందాలి. మన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందిన దేశమా, అభివృద్ధి చెందుతున్న దేశమా? అది మనం ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందాలంటే మనకిచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం మనమందరం కూడా కష్టపడి పనిచేసి మనకిచ్చినటువంటి బాధ్యతల్ని మనం గుర్తెరిగి దాని ప్రకారం మనం ముందుకు సాగవలసిన వారుగా ఉన్నాం. ఈరోజు మన మిత్రులు రామిరెడ్డి గారిని కానీ మాధవరావు గారిని కానీ మనం ఎందుకు సత్కరించుకుంటున్నాము? వారికి ఉన్నటువంటి పరిధిలో వారు వారు అభివృద్ధి చెందటమే కాకుండా ఇతరులకు కూడా ఒక మార్గదర్శిగా ఉన్నారు. ఆదర్శ రైతులు, గతంలో మనం చెప్పుకునేవాళ్ళం ఆదర్శ రైతులు అంటే రైతు అయినా వాళ్ళు కష్టపడటమే కాకుండా ఇతరులకి మాదిరిగా. ఇప్పుడు మేము మాధవరావు గారిలో కొత్తపల్లిలో క్యాంప్ పెట్టినప్పుడు వాళ్ళ ఫారం చూసాం. నిజంగా మీరందరూ కూడా ఇల్లు ఒకసారి చూసి రావాలి. అది అంత చక్కగా ఆయన అభివృద్ధి చేస్తున్నాడు. మరి అనేకమైన జీవామృతము కానీ ఘనామృతము కానీ అవన్నీ కూడా ఆయన తయారు చేసి ఎంతోమంది రైతులకి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అలాగే మన రామిరెడ్డి గారు, రామిరెడ్డి గారి గురించి నేను చూడకపోయినప్పుడు కూడా మన A D madam, Podalakuru A D madam గారు చెప్పింది, సార్ మన రామిరెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు సెక్సాటెడ్ సెమన దోళ్ళు ఆరు దోళ్ళు ఉన్నాయని చెప్పింది. నిజంగా మనం చాలా గ్రేట్ విషయం అనమాట. ఆయన ఆయన గురించి విన్న విన్నది ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏ స్కీమును అయినా ఇంప్లిమెంట్ చేయటంలో ఆయన చక్కగా మనకు సహకరించి ఆ గ్రామంలో ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పటం చాలా సంతోషదాయకంగా ఉంది. అందుకే ఈ ఈ సభాముఖంగా మన కొత్తపల్లిలో కానీ లేకపోతే రామిరెడ్డి గారి ఊర్లో కానీ కాఫ్ ర్యాలీలు కూడా మనం పెట్టాలి. ఫిబ్రవరి ఫిబ్రవరి మాసంలో ఈ రెండు గ్రామాల్లో మంచి కాఫ్ ర్యాలీలు పెట్టి రైతులకి ప్రోత్స ప్రోత్సాహాలు ఇచ్చి అభివృద్ధి చేయాలని నేను ఆశిస్తున్నాను. వాళ్ళకి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. తర్వాత ఇంకా చెప్పాలంటే మనమందరం కూడా మనకిచ్చినటువంటి మన బాధ్యతల్లో నమ్మకముగా ఉండి మనం కష్టపడి పనిచేసి మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క చివరిగా మరి ఈ యొక్క సన్మాన గ్రహీతలకి, అక్కడ మన డాక్టర్ స్వామయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందులందరూ కూడా మరొకసారి ఈ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాధవ మాధవరావు గారిని కూడా రెండు మాటలు మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవరావు, మాది కావలి మండలం కొత్తపల్లి గ్రామం. సార్ చెప్పినట్టు, స్వామి సార్ కానీ ఇప్పుడు మన సార్ చెప్పినట్టు మనం ఎదగాలంటే కష్టపడి పనిచేయాలి ఒకటి నా ఉద్దేశం. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మనది మన భారతదేశం డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉండే జనం మనం. ఎందుకంటే మనకు వేరే ఆధారం లేదు. ఇప్పుడు మిగతా వాళ్ళు రియల్ ఎస్టేట్ అనేది అనేది చేసుకుంటారు, అది తక్కువ మాత్రమే. మనం ప్రపంచానికి తలమానికమైన దేశం మన ఏంటంటే ఆహార ఉత్పత్తి డెవలప్ చేయటంలో. ఆహార ఉత్పత్తి చేసే ప్రక్రియలో మనకు ఒకటి సరిపోదు. ఎందుకంటే మన పూర్వీకులు పురాణాలు ఇతిహాసాలు ఏం చెప్పినా పాడి పంట అనే నినాదంతో మనం ఎప్పుడైతే వెళతామో మనం ఖచ్చితంగా డెవలప్ అవుతాం. ఆ నినాదాన్ని ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను పట్టుకున్నాను. ఒక ఆవుతో ప్రయా మొదలుపెట్టిన నా ప్రయాణాన్ని ఇప్పుడు ఈరోజు నలభై ఆవులతో నేను రన్ చేస్తున్నాను. ఈ నలభై ఆవులు కూడా స్వచ్ఛమైన దేశీ రకాలు, ప్రపంచంలో ఏ అయితే దేశీ ఏ టూగా చెప్పుకుంటారో అవి మాత్రమే నేను డెవలప్ చేయడం జరుగుతుంది. అది కూడా జీరో సైజు నుంచి పుంగనూరు దగ్గర నుంచి లార్జీ మన ఒంగోలు బాగా హెవీ సైజుల వరకు కూడా నేను డెవలప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాటిల్లో కూడా ఇందాక సార్ చెప్పినారు కదా, ఆవు పాలతోనే కాదండి, ప్రతి అణువుతో వ్యాపారం చేసే ప్రక్రియ నా దగ్గర ఉంది. మీరు ఎవరు వచ్చినా నేను నేర్పిస్తాను. ఎందుకంటే నా కాన్సన్ట్రేషన్ అంతా ఎట్లా ఉంటుందంటే బై ప్రోడక్ట్, ప్రతి ఒక్కటి కూడా పాడి పంటతో బై ప్రోడక్ట్ చేయటం అంటే రా మెటీరియల్ ఏది కూడా మనం అమ్మం. ఒక కిలో పేడ తీసుకుంటే మీ మీ అంచనా ప్రకారం ఒక రూపాయి కూడా విలువ కట్టరు మీరు దానికి. అదే నా చేతికి వస్తే అది డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుంది.
ఏది దేశీ ఆవు పేడ. ఒక లీటర్ మూత్రం మీకు వెలకట్టలేరు, అదేముంది లబ్బా మూత్రం అనుకుంటారు. నా దగ్గరకు వస్తే అదే నాలుగు వందల రూపాయలుగా నేను దాన్ని క్రియేట్ చేస్తా. ఈరోజు మార్కెట్లో ఏంటంటే మనకి జబ్బులు పెరిగిపోతున్నాయి, ఏది చూసుకున్నా. దీనన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే ప్రధాన ఆధారం గోవు ఉంటేనే. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత విలువైంది, అత్యంత పోషక విలువలు కలిగింది గోవు అని నేను నమ్ముతాను. ప్రపంచం కూడా నమ్ముతుంది. ఈరోజు వాస్తవానికి మనం గో గోవు పైన ఎంతైనా దృష్టి పెట్టవలసిన పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే నేను చెప్పగలిగింది ఏంటంటే ఈ సందర్భంగా ఇన్ని మనం పండగలు జరుపుకుంటున్నాం, ప్రతి పండగ కూడా ఈరోజు మనకు డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మనం ఇలాంటి జరుపుకోవడంతో పాటు ప్రతి ఇంట్లో కూడా గోవుని ఒక గోవుని పెంచాలనేది నా ఉద్దేశం. ఈ సభామూలకంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
రైతు చెమటలో అన్నమై, సైనికుడి రక్తంలో రక్షణై, పిల్లల కలల్లో ఆశయమై, దేశమే మా శ్వాసయై, నదుల గీతం, కొండల మౌనం, పల్లె పాటల గర్వం, భారతమంటే కోట్ల హృదయాల ఒక్కటైన స్వరం.
బ్రిడ్జ్ జాతీయ గీతం భావం జనగణమన అధినాయక జయ హే జయ హే భారత మాత.
ఒక్క స్వరంలో కలిసిపోయే మనసులే నిజమైన జెండా.
వందే మాతరం, వందే మాతరం, భారత మాతకు వందనం.
తిరంగ జెండా ఎగిరే వేళ భవిష్యత్తుకు ప్రమాణం. వందే మాతరం, మమలే మాభరం, త్యాగలే మాభరణం.
వందరం క్రీడాభరం.
జనగణమన గీతమై మారే అమరుల స్మరణం. ఈ నేల కోసం, ఈ జెండా కోసం జీవితమే అర్పణం. వందే మాతరం, వందే మాతరం, భారత మాతకు వందనం.